శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థాలను వివరించుకుంటున్నాం కదా, కొంచెం కొంచెం రోజు రెండే శ్లోకాలు చొప్పున ఇప్పటి నిన్నటికి ఒక యాభై శ్లోకాలని పూర్తి చేసుకున్నాం. నలభై దగ్గర నుంచి యాభై దాకా ఒకసారి మనం చదువుకుని మళ్ళీ యాభై ఒకటికి యాభై రెండో శ్లోకానికి ఇవాళ అర్థం చెప్పుకుందాం. ముందు ఒక్కసారి నలభై ఒకటో శ్లోకం దగ్గర నుంచి యాభైయో శ్లోకం దాకా తప్పు లేకుండా చదువుకోవడం నేర్చుకుందాం. ఒకసారి మళ్ళీ చూసుకోండి. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయని శాంకరీ శ్రీకరీ సాధ్వి శరశ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాకమదన నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమధని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరచయ దుర్లభ దుర్గమ దుర్గ దుఃఖహంత్రి సుఖప్రద. చక్కగా మనకి దుర్గానామం గురించి కూడా చాలా గొప్ప నామం అని మనం చెప్పుకున్నాం. మన దుర్గతులన్నీ దూరం చేసి మన సద్గతిలో పెట్టి మనకి ఇక్కడ కావలసినవన్నీ కూడా ఇహలోకంలోనూ పరలోకంలోనే కాకుండా మోక్షాన్ని కూడా ప్రసాదించే అంత గొప్ప నామం ఆ దుర్గానామం. ఆ దుర్గమ అవి చాలా మనకి కష్టం, దుర్లభ, ఇవన్నీ చక్కగా మనం చెప్పుకున్నాం. ఆ తర ఆఖరికి దుఃఖహంత్రి సుఖప్రద, మన దుఃఖాలన్నింటినీ పోగొట్టి మనకు సుఖాన్ని ప్రదా అంటే ఇచ్చేటటువంటి తల్లిగా కూడా మనం మనం చెప్పుకున్నాం. తర్వాత నామం దగ్గర నుంచి మనం ఈ రోజుని చెప్పుకుందాం. యాభై ఒకటి యాభై రెండు ఈ రోజున మనం చెప్పుకుందాం. యాభై ఒకటో నామం దుష్ట దూర దురాచార సమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. దుష్ట దూర, దుష్ దుష్టత్వానికి దూరం అమ్మ, దుష్టుల పట్ల ఆవిడ దూరంగానే ఉంటుంది. అందరికీ అందరూ ఆవిడ బిడ్డలే కనుక మరీ శృతి మించినప్పుడు ఆ రాక్షస మూకల్ని చెండాడుతూ ఉంటుంది. రాక్షసత్వం అంటే గుణాలే, ఆ తమో గుణాలు ఎక్కువైతే ఇప్పుడు వాళ్ళే రాక్షసులు అవుతారు. అదే అనమాట దుష్ట దూర అని చెప్పారు ఇక్కడ. దుష్ దుష్టులకి దూరం అంటే దోషాలు కలిగిన వాళ్ళకి అది ఎప్పుడూ ఆవిడ దొరకదు, పొందశక్యం కాని తల్లి అని చెప్పడమే దుష్టులందరికీ దూరంగా ఉండేటటువంటి తల్లి అని చెప్పడం అనమాట. దోషం కలగ వారికి దూరంగా ఉంటుంది, వారు ఎప్పటికీ అమ్మని పొందలేరు అని చెప్పి చెప్తారనమాట. ఈ విషయం దేవీ భాగవతంలో కూడా చక్కగా చెప్పారనమాట. దురాచార శమని రెండో నామం దురాచార శమని. ఈ శ్లోకంలో దురాచారం అంటే ఏమిటి? ఆచార వ్యవహారాలు చక్కగా పాటించని వాళ్ళు, అంటే చెడు నడవడికే కలిగిన వాళ్ళు అనమాట. వాళ్ళని కూడా శమని అంటే వాళ్ళు ఆ దురాచారాలన్నీ పోగొట్టి చక్కగా సన్మార్గంలో నడిచేటట్టు చక్కటి మార్గాన్ని ఉపదేశిస్తుంది ఆవిడ. నామం చదివినా ఆవిడ తన బిడ్డలు కనుక తన బిడ్డలను సక్రమమైన మార్గంలో పెట్టుకుంటుందని చెప్పడమే ఆ దురాచార శమని. అంటే ధర్మ ధర్మశాస్త్రానికి విరుద్ధమైన పనులు చేయకూడదు, అలాంటిగా మనకి చేయకూడదని ఆ నిషేధించిన కర్మలను చేయడం వల్లనే కదా ఇక్కడ దురాచారం అవుతున్నది. అలాంటి కర్మల్ని ఆ విడిచిపెట్టేటట్టు చేస్తుంది అమ్మే. అందుకని ఇక్కడ దురాచార శమని అని చెప్పారంట. అలాంటి దురాచారాలన్నింటినీ పోగొట్టి మనకి మనం చేయవలసిన నిత్యకర్మలు ఆచరించరు, చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. అలాంటి కర్మలన్నీ కూడా మళ్ళీ మనం చేసుకునేలాగా మనం మళ్ళీ మనకి ఎలాంటి పాపాలు సంభవించినా సరే ఆ పాపాలని ఆ పాతకాలని అన్నింటినీ పోగొట్టుకునేలాగా అవన్నీ దూరం చేయడమే ఆ అమ్మని అమ్మ నామస్మరణ వల్ల, అస్తమాటు అమ్మది స్తుతించడం వల్ల, పూజించడం వల్ల కూడా ఆ ఎన్ని కర్మలైనా కూడా ఆ ఎన్ని దురాచారాలైనా కూడా పోతాయని చెప్పడమే ఈ దురాచార శమని అనే నామానికి మనకు అర్థం చేసుకోవాలన్నమాట. మన దురాచారాలన్నింటినీ కూడా పోగొట్టి మనం ధర్మబద్ధమైన కర్మలను ఆచరించేసేలాగా మనకు అమ్మ నామస్మరణం, పూజ, స్తుతి ఇవన్నీ కూడా మన అటు చేరుస్తాయని మనకు అర్థమవుతుందన్నమాట. దోషవర్జిత అంటే రాగద్వేషాది అవన్నీ కూడా దోషాలని చెప్తారు. ఆ దోషాలని వర్జించిన తల్లి కనుక ఆవిడకి ఏమీ లేవు కనుక రాగద్వేషాది దోషాలు ఏమీ లేని తల్లి కనుక దోషములను విడిచిపెట్టిన తల్లి, దోషములు లేనటువంటి తల్లి అని చెప్తున్నాం అనమాట. దోష వర్జిత. తర్వాత నామం సర్వజ్ఞ.
సర్వజ్ఞ, సర్వజ్ఞ అంటే సమస్తము చక్కగా తెలుసుకున్న తల్లి, అన్నీ తెలిసినటువంటి జ్ఞ అంటే తెలుసుకోవడం, సర్వజ్ఞ అన్నిటినీ తెలిసిన తల్లి అని చెప్పడమే ఇక్కడ సర్వజ్ఞ, సమస్తమును తెలిసినది. ఆ పరమాత్మ అంటేనే పరమాత్మిక ఆవిడ కాబట్టి ఏకైక ఆత్మస్వరూపురాలు కనుక ఆవిడ సర్వజ్ఞ, సర్వవేత్త, ఆవిడ అన్నీ తెలుసున్న తల్లి. ఇదే దేవీ పురాణంలో కూడా చెప్తూ ఉంటారు, సర్వం తెలిసింది కనుకనే సర్వజ్ఞురాలైంది, అదే ఇక్కడ సర్వజ్ఞ అని చెప్పారనమాట. సాంద్ర కరుణ, ఈ మాట అంటుంటేనే ఈ నామం ఎంతో కరుణ ఆవిడకి, సాంద్ర కరుణ. అమ్మ అనేటువంటి కల్లా ఏ మనకి ఏ కష్టం వచ్చిందో అని కరిగిపోయేటటువంటి స్వభావం కనుక సాంద్ర కరుణ అని చెప్పారు. గొప్ప దయ కలిగింది, గొప్ప కరుణ కలిగింది, అది ఎలాగ ఘనమైన కరుణ కలిగిన తల్లి అని చెప్పడమే సాంద్ర కరుణ అనమాట. తర్వాత నామం సమానాధిక వర్జిత. సమాన ఆవిడతో సమానమైన వాళ్ళు ఎవరూ లేరు, అధికమైన వాళ్ళు ఎవరు లేరు కనుక సమానము లేదు అధికము లేదు, అందుకని సమానాధిక వర్జిత. ఆ రెండింటికన్నా అతీతంగా ఉన్న తల్లి అని చెప్పడమే, తనతో సమంగా కానీ అంతకంటే అధికం కానీ ఎవరూ లేని తల్లి అని చెప్పడమే సమానాధిక వర్జిత. అంటే ఇప్పుడు ఏదైతే వేదాల్లో కూడా ఇవన్నీ చక్కగా చెప్తున్నారని చెప్తున్నారు, ఆ పరమాత్మతో సమానమైన వాడు కానీ అంతకన్నా అధికమైన వాడు కానీ ఎవరూ లేరు అని చెప్పడమే, ఆ అన్నిట్లకన్నా ఎక్కువ ఆ పరమాత్మ పరమాత్మిక అని చెప్పడమే ఈ నామానికి అర్థం అన్నమాట. ఆ తల్లి తనకన్నా సమానులు కానీ అధికులు కానీ లేనటువంటి తల్లి సర్వశక్తిమయి. తర్వాత నామం సర్వశక్తిమయి, సర్వశక్తులకు మూలమైన తల్లి ఆవిడ. ఆవిడ దగ్గర ఈ శక్తి ఉంది, ఈ శక్తి లేదని ఏం లేదు, సర్వశక్తులకి ఆవిడ రూపం కాబట్టి సర్వశక్తిమయి. అన్ని దేవతలు ఎన్నో రకాల పేర్లు చెప్తామా, బాల మొదలుకుని ఎన్నో చెప్తాం కదా, ఆ అన్ని శక్తుల స్వరూపం ఆవిడ ఒకతే అని చెప్పడమే సర్వశక్తిమయి అనమాట. సకల దేవతా శక్తి సముదాయం అమ్మ స్వరూపం అని చెప్తున్నారు, సకల ఆయుధాల శక్తి శక్తి స్వరూపం అమ్మ అని చెప్తున్నారంట. ఇలాగా ఆ ఆ సగుణ స్వరూపాన్ని గూర్చి మనం చెప్తున్నాం. ఎన్ని రకాల రూపమైన శక్తులు ఉన్నా కూడా ఆ అమ్మ అంతా ఆ బ్రహ్మమయమే ఈ జగత్ అని చెప్పడమే ఇక్కడ సర్వశక్తిమయి అని చెప్తున్నారు. కానీ అమ్మ ఏం చేస్తోంది? ఆవిడ ఆవిడని ప్రార్థించినప్పుడు మహిషాసురుని మర్దించడానికి ఒక రూపంగాను, భండాసురుని వధించడానికి ఒక రూపంగాను, ఇవన్నీ వేరే వేరే పేర్లతోటి శక్తులుగా వస్తుంది కదా. ఆ ఆ తల్లి సర్వశక్తిమయి అయింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు సమానాధిక వర్చిత సర్వశక్తిమయి సర్వమంగళ, సర్వమంగళ స్వరూపిణి అక్కడికి ఆగండి. ఇక్కడికి ఇది సర్వశక్తిమయి సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయి సర్వమంత్రస్వరూపిణి. ఇది ఇంకో శ్లోకం. కానీ ఏమిటంటే నేను అర్థం అక్కడికి రెండు వందల నామాలు అవుతాయి. ఆ రెండు నామాలు ముందు చెప్పాను కొద్ది కొద్దిగాను. ఇప్పుడు చూడండి, సర్వశక్తిమయి అంటే సర్వశక్తులకి స్వరూపురాలు అమ్మ, సర్వమంగళ స్వరూపురాలు. అన్ని శక్తులు ఆవిడని అనుసరించి ఉన్నాయని ముందే చెప్పాను ఈ శ్లోకం ప్రారంభించక ముందేను. కాబట్టి ఆ తల్లి అన్నిటినీ మనకి బోధిస్తుంది. సర్వ శబ్దాలకి మూలం, సర్వశక్తులకి మూలం ఆ దేవీ స్వరూపం అని మనం ఎప్పుడూ చింతించుకోవాలి. ఇది మనకి అర్థం అర్థం అవ్వాలి కనుక ఇక్కడ సర్వశక్తిమయి. వెంటనే రెండో నామం ఈ శ్లోకంలో సర్వమంగళ. సర్వమంగళ స్వరూపిణి ఆవిడి, సర్వశుభములు మనకు కలిగిస్తుంది కనుక సర్వమంగళ అయింది ఆవిడి. ఆ సర్వమంగళ నామమే ఎంతో విశేషమైంది. మనకి మంగళాలను కలిగించే తల్లి సర్వమంగళ అదనమాట. ఈ దేవీ పురాణంలో కూడా ఈ సర్వమంగళ కారణాలు చెప్పారు. భక్తుల హృదయాల్లో సకల మంగళాలని, శుభాలని, కోరికల్ని తీర్చేటటువంటి తల్లి కనుక ఈవిడ సర్వమంగళ అయిందని చెప్పారు. మంగళాలు ఇవ్వడం చేత సర్వమంగళ అన్నమాట. కాబట్టి హయగ్రీవ అగస్త్య సంవాద సంవాదంలో కూడా ఇలా లలితా రహస్యనామ స్తోత్రంలో కూడా ఈ సర్వమంగళకి చక్కగా అర్థాన్ని మనకి చెప్పారనమాట. దాన్ని అమ్మ ఆ తల్లి సర్వము మంగళాలని ప్రసాదిస్తుంది కనుక సర్వమంగళ. ఇక్కడికి రెండు వందల నామాలు పూర్తయ్యాయి అన్నమాట. తర్వాత నామం సర్వమంగళ తర్వాత ఆ అదే ఈ శ్లోకంలోనే మూడో నామం సద్గతి ప్రద. సద్గతి ప్రద. సత్ అంటే సద్గతుల్ని, సద్గతి సద్గతుల్ని ప్రద ఇచ్చేటటువంటి తల్లి, మనకి సద్గతుల్ని ప్రసాదించే తల్లి. అంటే సద్గతులు అంటే ఏమిటి? మనం మరణించిన తర్వాత స్వర్గాదులు, సద్గతులు అంటే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కడం అంటారే, ఆ జ్ఞానాన్ని పొందడం, ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తల్లి అని కూడా మనకు అర్థం అవ్వాలన్నమాట. ఇక్కడ ఇహ ఇహలోక జ్ఞానమే కాదు, ఆ పరలోకంలో మన మనం ఏమిటి, మనకి తర్వాత గతులేమిటి, అలాగనమాట. సత్పురుషుల గతుల్లోకి మన కూడా పంపిస్తుంది అని చెప్తున్నాం. ఎందుకంటే ఓ భవానీ నీవే నాకు గతి, నాకు మతి నువ్వే అని చెప్పి పెద్దలందరూ కూడా ఆవిడ్ని కొలవాలని చెప్తూ ఉంటారు, పూజించాలని చెప్తూ ఉంటారు కదా. అలాగా ఆ తల్లి మనకి స్వర్గాది మోక్షం దాకా కూడా ఇచ్చే గతులన్నిటికీ సద్గతులు అని పేరు అనమాట. దాన్ని ఇచ్చే తల్లి కనుక సద్గతి ప్రద. ఇది మనకి చక్కగా అన్నిట్లలోనూ కూడా సద్ స్వర్గం మొదలుకొని మోక్షం వరకు సద్గతులను, ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తే మనని సత్పురుషుల్లాగా, సత్పురుషులకు ఇచ్చేలాగే మనకి గతులను ఇచ్చే తల్లి కనుక ఓ భవానీ నువ్వే నాకు దిక్కమ్మా అని చెప్తే మనకి అలాగ మనం ధ్యానిస్తూ ఉంటే అమ్మే మనకని అమ్మనమ్మగా భావిస్తూ ఆవిడ్ని మనం ధ్యానిస్తూ పూజిస్తూ తలుచుకుంటూ ఉంటే ఆ తల్లి మనకి సద్గతుల్ని ప్రసాదిస్తుందన్నమాట. ఇంకొకటి పద్మపురాణంలోట చతుర్దశి తిథి మూడు కాలాల పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఆ దేవిని పూజించిన వాడు ఆ ఉన్నత గతులను పొందుతాడని కూడా చెప్పారనమాట. అది కూడా ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి దుర్గా పూజకు ఆ కావలసిన ఏమేమిటో అవన్నీ కూడా సమకూర్చుకోవడం లేదా విత్తం డబ్బునివ్వడం, అలా చేసిన వాడు కూడా ఆ రుద్రలోకాన్ని పొందుతాడని కూడా చెప్తున్నారనమాట.
ఇక్కడ అలాగే భగవద్గీతలో కూడా చెప్తూ ఉంటారు, ఆ భగవంతుడికి మనకి కావాల్సిన ఏ ఏ గుణాలు కావాలో అలాగే సద్ సద్గతిని ఇవ్వడానికి కావాల్సినట్టు అమ్మే ఇస్తుంది. కాబట్టి మనం అమ్మని చక్కగా ధ్యానించడం, ప్రార్థించడం, పూజించడం చేస్తూ ఉండాలి. కనుక ఇక్కడ సద్గతి ప్రద రెండు వందల ఒకటో నామం. ఆ తర్వాత నామం సర్వేశ్వరి, సర్వములకు ఈశ్వరి. ఈ సమస్త లోకాలన్నిటికీ కనబడేదానికి కనబడని దానికి ఏదైతే ఉందో ఆమె తప్ప వేరు లేదు కనుక ఆవిడ సర్వమునకు ఈశ్వరి, ఆవిడ ఒక్కతే కనుక సర్వేశ్వరి అని ఈ నామంలో చెప్పారనమాట. సర్వేశ్వరి, సర్వమునకు ఈశ్వరి, సర్వ విశ్వానికి ఆవిడే స్వామిని అయి ఉంది కనుక ఇక్కడ సర్వేశ్వరి అంటే ఏదైనా ఇయ్యగల తల్లి, మనకు అన్నీ ఇచ్చేటటువంటి తల్లి, సద్గతులు ఇచ్చే తల్లి కనుక ఇక్కడ సర్వ విశ్వమునకు ఆవిడే ఈశ్వరి కనుక సర్వేశ్వరి అని ఈ నామంలో చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. సర్వమయి రెండు వందల మూడో నామం. సర్వమయి ఈ పృథ్వీతత్వం మొదలుకుని శివతత్వం వరకు సకల తత్వాలు ఆమె స్వరూపమై ఉన్నాయని ఇక్కడ సర్వమయి అన్నారు. సకల తత్వ స్వరూపురాలని అర్థం అనమాట. ఇక్కడ సర్వ అనే మనం చెప్తున్నాం ఒకదానికని కాకుండా సమస్తానికి, సర్వమునకు ఆవిడే పొంది ఉంది కనుక, ఆవిడ ఆవిడకి వేరుగా భేదంగా ఏదీ లేదు కనుక ఇక్కడ పృథ్వీతత్వం దగ్గర నుంచి అని చెప్పారు కనుక, శివతత్వం అని చెప్తున్నారు కనుక మనకి ఇవన్నీ కూడా భువనాలన్నిటికీ ఆ పరమేశ్వర యొక్క అధీనంలో ఉంటాయి కనుక ఆవిడే ఆ తత్వాలన్నిటికీ మూలం కనుక సకల తత్వములకు స్వరూపురాలైంది కనుక సర్వమయి అని కూడా ఈ నామంలో చెప్పారన్నమాట. మూల విద్య నుంచి పుట్టిన ఆ సప్తకోటి మంత్రాల వరకు కూడా మంత్రాద్వయని అని పేరుంది అమ్మకి. ఆ విరాట్ రూపుడైన ఆ పరమేశ్వరుని చింతించాలంటే మనం అమ్మవారు కూడా అదే రూపంగా ఒక్కరే ఇద్దరుగా భావించాలి. అనేక విధాలైన మంత్రాలు, సప్తకోటి మహామంత్రాలని చెప్తున్నాం కదా ఇప్పుడు. అలాగ అనేక విధాలైన మంత్రాల్లో ఆ పద సముదాయంలో ఆ పరమేశ్వరుని మనం భావిస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు ఏ మంత్రమైనా ఎవరైనా ఉన్నది ఒకటే. అందుకనే ఇక్కడ పృథ్వీతత్వం మొదలుకొని ముప్పై ఆరు తత్వాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ పరమేశ్వరుడికి అదంతా రూపంగా చెప్తారు. ఇక్కడ అమ్మవారి రూపంగా చెప్పడమే సర్వమయి అని చెప్పారనమాట. సర్వమయి అని చెప్పారు. ఇప్పుడు మనం ఒకసారి ఈ యాభై ఒకటి యాభై రెండు శ్లోకాలను చదువుకుని యాభై మూడో శ్లోకం రేపు చెప్పుకుందాము. ఈ రెండు శ్లోకాలను ఒకసారి చదువుతున్నాను, చూసుకోండి. దుష్టదూర దురాచారశమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత.
సర్వశక్తిమయి సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయి సర్వమంత్ర స్వరూపిణి. ఇక్కడికి మనకి యాభై రెండు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. రేపు సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ, దీనికి అర్థం రేపు వివరించుకుందాం. ఇక్కడికి మనకి యాభై రెండిట్లకి ప్రతి నామానికి కూడా మనం మనకి దు దుష్టదూర దుష్టదూరాయే నమః, ఇలాగా దురాచార శమని దురాచార శమనీయే నమః, దోషవర్జిత దోషవర్జితాయే నమః, ఇలాగ చేర్చుకొని మరి మంత్రంగా మనం వాడుకోవచ్చు అని చెప్తూ ఉన్నాను కనుక అక్కడ దాకా మీరు అన్నీ జాగ్రత్తగా చదువుకుంటూ ఉండండి. రేపు తర్వాత చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.